Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మహదేవయ్య తన స్వార్థానికి మాత్రమే క్రిష్ని వాడుకుంటున్నాడని, నిజం చెప్పాలి అంటే ఒక కాపలా కుక్కలాగా వాడుకుంటూ యూత్ ప్రెసిడెంట్ అనే ఒక అధికారాన్ని ఇచ్చి బిస్కెట్ పడేసేనట్టు పడేశాను అని తన కొడుకు రుద్రతో చెప్పటం సత్య వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒరే పెద్దోడా, నా వారసత్వం నీదిరా, నా ఆస్తి, నా అంతస్తులు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ఎమ్మెల్యే అధికారం అన్నీ నీకు మాత్రమే వస్తాయిరా. నువ్వు నా కొడుకివిరా, నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంతో ఉండాలి. జర నీకేదైనా అయితే నేను తట్టుకోలేనురా. అందుకోసమే ప్రాణం పోతే వాడిది పోవాలని వాణ్ణి అన్నిట్లోనూ ముందుకు తీసుకుని వెళ్తూనే ఉన్నాను. నా పెద్ద కొడుకుగా నువ్వు, నీ పుట్టబోయే బిడ్డ ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి, అందుకోసమే వాణ్ణి వాడుకుంటున్నాను అని చెప్పేసేసి మహాదేవయ్య అన్ని నిజాలు చెప్పేయటంతో సత్య ఒక్కసారిగా షాక్కి అయితే గురి అయిపోతుంది. కన్నీళ్లు పెట్టుకుంటుంది. క్రిష్ తన బాపుని ఎంతగా ప్రేమిస్తున్నాడో, తన బాపు కోసం ప్రాణాన్ని పణంగా పెట్టడం అన్నీ గుర్తు తెచ్చుకొని సత్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రేణుక వచ్చేసేసి, సత్య ఏంది ఆడనే ఉండిపోయావు, రా ఇక్కడికి బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి రా అని చెప్పేసి అనగానే సత్య అయితే వస్తుంది. ఇక క్రిష్ కూడా వస్తాడు. ఏందిరా ఏంది నీ పెళ్ళం వడ్డిస్తే గాని తిననన్నావు, తినవేంటి అని చెప్పేసేసి వాళ్ళ బామ్మ అనగానే ఇక అప్పుడు వాళ్ళ అమ్మ భైరవి అంటూ ఉంటుంది, వాడికి ఎంత పెళ్ళం వడ్డించినా పక్కన నాయన లేకపోతే వాడికి ముద్దే దిగదు అని చెప్పేసేసి అంటూ ఉండగా ఇక వీళ్ళు వచ్చేసి చాలాసేపు అయింది, ఎవరికి అనుమానం రాకుండా బాధ బయటికి వెళ్దామని చెప్పేసి మహాదేవయ్య పెద్ద కొడుకు రుద్ర కూడా వచ్చి టిఫిన్కి అయితే కూర్చుంటారు. ఇలా టిఫిన్కి కూర్చోగానే, చూసావయ్యా నీ చిన్న కొడుకు పెళ్ళం ఎంత ప్రేమతో వడ్డించినా నువ్వు వచ్చేదాకా ముక్క కూడా ముట్టలే అని చెప్పేసి భైరవి అంటూ ఉంటే, వీడు నా కొడుకే, వీడు నా ప్రాణమే అని చెప్పేసి అంటూ ఉంటే ఆ మాటలలో ఉన్న మోసాన్ని గుర్తించిన సత్యకు ఇంకా ఇంకా కోపం రగిలిపోతూ ఉంటుంది. సిన్నోడా తినరా, ఎందుకో ఈ పొద్దు నీకు నేను తినిపించాలనిపిస్తుంది, తినరా అని చెప్పేసేసి తానే తినిపిస్తూ ఉండటంతో నిజంగా బాపు అని చెప్పేసేసి ఎందుకో ఇలా నువ్వు తినిపిస్తూ ఉంటే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేస్తున్నాయి అని అనగానే, పిల్లలు ఎంత ఎదిగినా కన్న తల్లిదండ్రులకు చిన్న పిల్లల్లానే కనిపిస్తూ ఉంటారా అని చెప్పేసి మహాదేవయ్య ఇంకా ప్రేమను నటించేస్తూ ఉంటే సత్యకు విపరీతమైన కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇక సత్య, క్రిష్ నువ్వు మోసపోతున్నావు, నిన్ను ఒక బలి పశువును చేస్తున్నాడు, నీ కన్న తండ్రి కానే కాదు, ఇవన్నీ నీకు చెప్పాలనిపిస్తుంది, కానీ చెప్పిన తర్వాత నువ్వు నిజం చెప్పాలి అంటే నీ తండ్రే నీ ప్రాణం తీపిస్తాడు, నీ తండ్రి నిన్ను వాడుకుంటున్నాడు అంటే నువ్వు నమ్మలేవు. ఒకవేళ నిజమని నమ్మినా ఆ తర్వాత ఇక నువ్వు ఒక మనిషిగా ప్రవర్తించలేవు. ఆ నమ్మక ద్రోహాన్ని నువ్వు భరించలేవు క్రిష్. అందుకోసమే నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఈ విషయం నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక నాలో నేనే నలిగిపోతున్నాను అని చెప్పేసేసి ఇక సత్య అనుకుంటూ ఉంటుంది. ఇక నైట్ అవ్వంగానే ఇదిగో క్రిష్ ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి అనగానే, అబ్బా ఇంకెందుకు సత్య ఈ ట్యాబ్లెట్లన్నీ కూడా అని చెప్పేసి అనగానే డాక్టర్ 15 డేస్కి ఇచ్చారు, తర్వాత మళ్ళీ చెకప్కి కూడా రమ్మన్నారు, ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిందే వేసుకో అని చెప్పేసి ట్యాబ్లెట్స్ అయితే వేస్తూ ఉంటుంది. ఆ తర్వాత క్రిష్ తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అనగానే, అరే ఏం లేదులే సత్య అని అంటూ ఉంటే, ఏదో ఉంది చెప్తావా చెప్పవా అని చెప్పి అనగానే, అరే ఏంలే ఇవాళ మా బాపు నాకు తినిపిస్తుంటుంటే ఎందుకో తెలియకుండా హ్యాపీగా అనిపించింది, అదే మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తుంది గంతే అని చెప్పేసి అనగానే, అవునా సరేలే క్రిష్, నువ్వు మోసపోతున్నావు క్రిష్, ఇలాంటి వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు, నిన్ను నేను కాపాడుకోవాలి, నీకు వీళ్ళ నిజస్వరూపం తెలిసేటట్టు చేయాలి, కానీ నేను నా నోటితో చెప్పను, కానీ నేను వీళ్ళ బారి నుంచి కాపాడుకుంటాను క్రిష్, కాపాడుకుంటాను అని అనుకుంటూనే ఇక వీళ్ళంతా నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవ్వంగానే మహాదేవయ్య ఇంట్లో కోపంతో రగిలిపోతూ పక్కనే ఉన్న టీపాయ్ మీద ఉన్న ఒక ఫ్లవర్ని నేలకేసి ఇసిరి కొడతాడు. ఇక అందరూ కూడా గబాగబా హాల్లోకి వచ్చేసేసి, బాపు ఏమైంది బాపు, ఎందుకంత కోపంతో రగిలిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంది పెనిమిటి ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, జర ఫోన్ వచ్చింది గటెల్లో, ఇంత లోపల ఏమైంది పెనిమిటి అని చెప్పేసి భైరవి కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడు క్రిష్ కూడా రాగానే అడగంగానే ఇక అప్పుడు మహాదేవయ్య చెప్తూ ఉంటాడు, ఆ ఎమ్మెల్యే గారిని యాక్సిడెంట్ చేయించి చంపి పాడదొబ్బాం, ఇక మనకంటూ ఎదురంటూ ఎవరూ లేరు, మనకు పోటీ ఎవరూ లేరు, నేనే డైరెక్ట్గా ఎమ్మెల్యే పదవికి వెళ్తాను అని ఎంతో సంతోషంగా ఉన్నాను అని అనగానే, గంతే కదా నువ్వే కదా కాబోయేవి ఎమ్మెల్యేవి, మరి ఇంకేందయ్యా అని అనగానే, ఆ చచ్చిన వాడి కొడుకు రామచంద్ర ఇప్పుడు నా తండ్రి చచ్చాడు, సింపతి ఓట్ల ప్రకారం నేనే ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎమ్మెల్యే సీటు నాకివ్వండి అంటూ అధిష్టానం దగ్గరికి వెళ్ళాడంట వాడు అని చెప్పేసి మహాదేవయ్య చెప్పంగానే ఒక్కసారిగా క్రిష్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి బాపు నువ్వు చెప్పేది నిజమా అని అనగానే, అవునరా అధిష్టానం కూడా వాళ్ళ నాన్న చనిపోయాడు కాబట్టి సింపతి ఓట్లు ఎక్కువ వస్తాయని చెప్పేసేసి సెంటిమెంట్గా వాడికే టికెట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎంతమంది వచ్చినా కూడా నేను ఎమ్మెల్యే అవి తీరాల్సిందే, వాడు వెనక్కి తగ్గాలి, లేకపోతే వాడి తండ్రి ఎక్కడికి వెళ్ళాడో ఆ కొడుకు కూడా అక్కడికే వెళ్తాడు అని వాడికి తెలిసి తీరాలి. ఒరే సిన్నోడా, ఈ విషయంలో నేను పెట్టుకున్న నమ్మకం అంతా నీ మీదేరా, నువ్వే ఏదైనా చేయగలవు. ఆ రామచంద్ర గాడికి అదిరిపోయే వార్నింగ్ ఇవ్వరా, జీవితంలో ఈ వరంగల్ చుట్టుపట్టకు కూడా రాకూడదు. ఒకవేళ వాడు కాదు కూడదు అని అన్నారే అనుకో, వేగంగా వాడి ప్రాణాలని తీసేసేసేయ్. తండ్రి ప్రాణాలు నేను తీపిచ్చాను, కొడుకు ప్రాణాలు నువ్వు తీపించేసేయ్, ఇక్కడికిక్కడ లెవెల్ అయిపోతుంది, సెటిల్ అయిపోతుంది అని చెప్పేసి మహదేవయ్య చెప్పంగానే సచ్చ ఇంకా భయపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇదిగోరా అని చెప్పేసి ఆయుధాన్ని కూడా ఇస్తాడు. మాటలతో కానివ్వకపోతే చేతలతో చూపించు సిన్నోడా, నాకు నీ మీద నమ్మకం ఉంది అని అనగానే, బాపు ఎమ్మెల్యే అవటం నీ కోరిక మాత్రమే కాదు బాపు, నీ కోరిక తీరేటట్టు ప్రవర్తించటం అది నా బాధ్యత కూడా. నువ్వు ఎమ్మెల్యే అయ్యేటట్టు నేను చేస్తాను బాపు అని చెప్పేసేసి ఇక క్రిష్ అయితే స్పీడ్గా బయటకైతే వెళ్తాడు. ఇక సచ్చ క్రిష్కి వెళ్తూ ఉండంగా అడ్డుపడటంతో ఒక్కసారిగా క్రిష్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి క్రిష్, ఏంటి నీకు అసలే హెల్త్ బాగోలేదు, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావు, అటువంటిది ఇంత కోపంతో ఇంత ఆవేశంతో వెళ్తున్నావు, నీకు అసలు ఏమైనా అర్థమవుతుందా? నీకేదైనా అయితే అప్పుడు నేను ఏమైవ్వాలి, నేను ఏమైపోయినా పర్వాలేదా అని అనగానే, అరే సచ్చా నాకేమవుతుంది, జర నువ్వు ఊరికే అట్లా పరేషాన్ కాకు, నాకేమీ కాదు, ఇలాంటివి మస్తు చూసినా నా జిందగీలో అని అనగానే, చూడు క్రిష్, అప్పుడు వేరు ఇప్పుడు వేరు, మనం ఇద్దరం శరీరాలు వేరు అవ్వచ్చు, మన ప్రాణం ఒకటే, అది నువ్వు గుర్తు పెట్టుకోవటం లేదు. నీకు జరగరాంది ఏదైనా జరిగితే నేను కూడా బ్రతకలేను క్రిష్, నా మాట విను, ఈ గొడవలు ఏమీ వద్దు అని అనగానే, సచ్చా నీకు చెప్పినాను కదా బాపు ఎమ్మెల్యే అయినంత వరకు మాత్రమే ఈ రౌడీయిజాలు గూండాయిజాల్లో రాజకీయాల్లో ఉంటాను. బాపు ఒక్కసారి ఎమ్మెల్యే అయిపోతే నీ చీర కొంగు పట్టుకొని నువ్వు ఏం చెప్తే అది వింటానని నీకు నేను చెప్పి మాట ఇచ్చాను కదా సచ్చా అని అనగానే, అవునా సరే అయితే పద, నేను కూడా నీతో పాటు వస్తాను అని అనగానే, ఏమనుకుంటున్నావు నువ్వు, ఆడ గొడవలు కుట్రలు కక్షలు ఉంటాయి, ఇంకా పెద్ద పెద్ద వాటిలతో ఒకసారి గుంజుకోవడం కూడా అవుతుంది. ఆ క్రమంలో నీకేమైనా అయితే నేను తట్టుకోలేను, నువ్వు రావద్దు, ఇంట్లోనే ఉండు అని అనగానే, అంటే ఏంటి క్రిష్, నాకేదైనా అవుతుందేమో, నాకేమైనా తగులుతుందేమో, నేనేమైనా ఇబ్బంది పడతానేమోనని నన్ను వద్దు అంటున్నావు. మరి నేను కూడా అలానే అంటున్నాను, నువ్వు నా ప్రేమను గుర్తించటం లేదు, అలాంటప్పుడు నీ ప్రేమ నేను ఎలా గుర్తిస్తాను? చావైనా బ్రతుకైనా నీతోనే. నువ్వు గొడవలకి యుద్ధాలకి వెళ్తానన్నప్పుడు నేను కూడా నీ వెనకాతలే వస్తాను. నువ్వు నాతో నన్ను తీసుకునైనా వెళ్ళు, లేకపోతే నువ్వు ఇంట్లోనైనా ఉండిపో అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఇక ఏమీ చేసేది లేక ఇక సచ్చ ఆటోమేటిక్గా బైక్ కూడా వెళ్ళి ఎక్కిపోవటంతో క్రిష్, అరే సచ్చా నా మాట వినటం లేదు అని అనగానే, ఇలా నీ వెనకాతల వస్తేనే క్రిష్ నన్ను చూసేనా నువ్వు తగ్గుతావు, అక్కడ పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా ఏదో ఒకటి తెలుస్తుంది, నిన్ను కాపాడుకోవటం కోసం నేను ఇలానే నీ వెనకాతలే వస్తాను క్రిష్ అని సచ్చ అనుకుంటూనే ఉంటుంది. అరే ఏమనుకుంటుంది బాబు, సిన్నాతో పాటు అడి పెళ్ళాం కూడా పోయింది అని అనగానే, పోనీరా పోతే దరిద్రం పోతుందిలే అని చెప్పేసేసి మహాదేవయ్య కూడా అంటూ ఉంటాడు. అయితే క్రిష్ వాళ్ళు అక్కడికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళంగానే అధిష్టానం దగ్గరికి సింపతి ఓట్లు వచ్చేస్తాయి, జర నువ్వే ఎమ్మెల్యేని అయిపోతాను అనుకున్నావంట కదా, ఎమ్మెల్యేవి అయిపోతావా? ఎమ్మెల్యే అయ్యేది కేవలం మా బాపు మాత్రమే. నీకు ఒకసారి వార్నింగ్ ఇవ్వటానికి వచ్చాను, రెండోసారి వస్తే తెలుసు కదా నీ తండ్రి ఎక్కడికి వెళ్ళాడో నువ్వు కూడా అక్కడికే వెళ్తావు అని చెప్పేసేసి ఇక అతనికైతే మన క్రిష్ అయితే రామచంద్రకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అతను కూడా అలానే అంటూ ఉంటాడు, చూడండి మీరు మీ తండ్రి గురించి ఎలా వచ్చారో నా తండ్రి ఆశయం నిలబెట్టడానికి నేను కూడా వచ్చాను. నా తండ్రి ఆశయం ఎమ్మెల్యేగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి అనుకోవటం, కాబట్టి నేను కూడా వెళ్ళాలి అని అనుకుంటున్నాను. మీ రౌడీయిజాలకి మీ గూండాయిజాలకి నేను భయపడేదే లేదు అని చెప్పేసి అనగానే గట్లనా సరే అయితే అని చెప్పేసేసి ఇక క్రిష్ అయితే బయటకైతే వచ్చేస్తాడు. అదేంటి నరకలేదేంటి, పొడిచేయలేదేంటి, చంపేయలేదేంటి అని సత్య అడుగుతూ ఉంటుంది. అరే సత్య, నీకు అందుకనే గిసువంటి ప్లేసులకి రావద్దు అని అన్నాను అని అనగానే, ఫస్ట్ నేను చెప్పిన దానికి నువ్వు ఆన్సర్ ఇవ్వు క్రిష్ అని అనగానే, అరే సత్య నీకు విషయం చెప్పనా, చుట్టూ మీడియా వాళ్ళు ఉన్నారు, నువ్వు గమనించలే. అంతేకాదు ఇక చుట్టుపక్కల వందలాది మంది జనాలు ఉన్నారు, తండ్రి చనిపోయాడని అందరూ ఓదార్పుకు వస్తున్నారు. ఇప్పుడు నేను వెళ్ళి చేస్తే అంతా బయటపడిపోతుంది. నన్ను నా గురించి భయమేంలే, నేను అతన్ని పొడిచి చంపినా పోలీసులు నన్ను తీసుకుని వెళ్ళినా ఏం పర్వాలే. ఇక కొడుకుని నేను చంపానంటే చనిపోయిన యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళ నాన్నది కూడా యాక్సిడెంట్ కాదు అని పోలీసులకు నిజం తెలిసిపోతుంది. ఆ తర్వాత నా తండ్రిని జైలుకి పంపిస్తారు. కాబట్టి నేను ఈ విషయంలో ఆచితూచి అడిగేస్తున్నాను, నా ప్లాన్లు నాకు ఉంటాయిలే అని అనగానే, అవునా క్రిష్, మీ నాన్నకు ఆపోజిట్గా ఉండి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నట్టు నామినేషన్ వేస్తాము అంటుంటేనే ప్రాణాలు తీసేస్తున్నావు కదా, అంటే ఇక మీ నాన్నకు ఎవరు అడ్డుగా వచ్చినా అలానే వేసేస్తావా? ఒక 100 మంది మీ నాన్నకు పోటీగా వస్తారు, మీ బాపుకు పోటీగా 100 మంది వస్తే 100 మంది ప్రాణాలు తీసేస్తావా? ఆ 100 మందికి మనలానే ప్రేమతో పంచుకున్న భార్య బిడ్డలు కుటుంబం అంతా ఉంటుంది. వాళ్ళు ఎంత బాధపడతారు అన్నది ఆలోచిస్తున్నావా? నీకు నీ భార్య పట్ల ఎంత ప్రేమ ఉందో, మరి ఇప్పుడు భర్తను కోల్పోయిన ఆ భార్య కూడా ఎంత బాధపడుతుందో ఒక్కసారి నువ్వు ఆలోచించావా? సరే అయితే ఆ 100 మందిని చంపుకుంటూనే వస్తావో ఏమో, ఆ తర్వాత నేనే ఎమ్మెల్యే అవ్వాలి అని చెప్పేసేసి నేను కూడా నామినేషన్ వేస్తాను, నన్ను కూడా చంపేస్తావా అని చెప్పేసి సత్య అడగంగానే ఒక్కసారిగా క్రిష్, అరే సత్య నువ్వు ఎందుకని బాపుకి తోడు వేరుగా నువ్వు ఎలా ఎమ్మెల్యేగా ఆశిస్తావు? అరే నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడదు సత్య అని అనగానే, లేదు క్రిష్, నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇక అధిష్టానం దగ్గరికి వెళ్ళి నేను కూడా నామినేషన్ వేస్తానండి అని చెప్తాను, అప్పుడు నన్ను కూడా ఇలానే చేస్తావా అని అనగానే, అరే సత్య నిన్నెందుకు చేస్తాను అని అనగానే, చూడు క్రిష్, ఏదైనా ఇప్పుడు మన ఇద్దరి మధ్య కక్షలు కుతంత్రాలు ఉన్నప్పుడు ప్రేమతో దగ్గర కాలేదు. ఒకరిని ఒకరం అర్థం చేసుకున్న తర్వాత మనసులో నిజమైన ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే మనం ఇలా దగ్గర అవ్వగలిగాం. అలానే ప్రజలు కూడా నిజంగా మంచి చేసే వాళ్ళను మాత్రమే ఎంచుకుంటారు. మనం రౌడీయిజాలు చేసినా కక్షలు చేసినా అవంతా వృధా. అవతల వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా జనాలు మనకి ఓటు వేసి గెలిపించారు అంటే అది మన మంచితనం. ఇక నేను చెప్పవలసింది చెప్పాను, ఇక నీ ఇష్టం అని చెప్పేసి సత్య వాళ్ళైతే వచ్చేస్తారు. అయితే ఇక సత్య ఇంటికి వచ్చిన తర్వాత ఏమైందిరా సిన్నోడా అని అనగానే, బాపు ఇక అక్కడ పోలీసులు అంతేకాకుండా మీడియా వాళ్ళు చాలామంది ఉన్నారు. వాడు తన పెద్ద తండ్రి ఫోటోని ఇంట్లో పెట్టుకొని నువ్వు చెప్పినట్టుగానే పెద్ద రాజకీయం చేసి జనాలందరి చేత కూడా కన్నీళ్లు తెప్పించి సానుభూతి ఓట్లు వేయించుకోవాలి అనుకున్నాడు. వాడికి ఇలా కాదు బాపు, ఏదైనా ఒక ప్లేస్ సెట్ చేయాలి, లొకేషన్ సెట్ చేసి ఎవరూ లేని ప్లేస్లో వాడి ప్రాణాలను తీయాలి అని చెప్పేసేసి రుద్ర అలానే సత్య మహాదేవయ్యతో మాట్లాడుతూ వాడికి స్కెచ్ గీయాలి, స్కెచ్ గీయకపోతే మళ్ళీ నువ్వు జైలుకి వెళ్లాల్సి వస్తుంది బాబు. ఎందుకంటే తన తండ్రిని కూడా యాక్సిడెంట్ చేయించి ఎవరో చంపేశారు అని అడిగితే చివరాఖరికి నీ పేరు బయటకు వస్తుంది. గందుకని ఈ కొడుకు విషయంలో మనం ఆచితూచి అడుగు వేయాలి బాపు అని చెప్పేసేసి ఇక మన క్రిష్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు సత్య అనుకుంటూ ఉంటుంది, నిజంగానే ఆ తండ్రిని యాక్సిడెంట్ చేపించింది మావయ్య గారే, నిజానికి మావయ్య గారే జైలు పాలు అవ్వాలి, చెప్తాను అని చెప్పేసి సత్య ఇక అదిరిపోయే ప్లాన్ అయితే వేస్తుంది. మరి సత్య వేసిన ప్లాన్ ప్రకారంగా ఇక మహాదేవయ్య జైల్లో చిప్పకూడు తినడానికి వెళ్తున్నాడా? తన భర్తని కాపలా కుక్కలా పెట్టుకుంటూ తన భర్తకు ఇక స్వార్థంతో ప్రాణాలు పోయినా పర్వాలేదు, రుద్ర ప్రాణాలతో ఉండాలి అని చెప్పేసేసి వాడుకుంటున్న మహాదేవయ్యను ఎమ్మెల్యేని యాక్సిడెంట్ చేయించింది చంపింది మహాదేవయ్య అని జైలుకు పంపించబోతుందా సత్య? ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం రానున్న ఎపిసోడ్స్లో. మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.